హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Employees News Today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మన ఛానల్ ద్వారా మీకైతే తెలియచేయడం జరుగుతుంది. ఏప్రిల్ ఒకటి నుండి సామాన్యులతో పాటు ఉద్యోగ పెన్షనర్లు కూడా కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే కనుక మారుతున్నాయి. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎందుకంటే ప్రతి ఆర్థిక సంవత్సరంలో కొన్ని కొత్త రూల్స్ అయితే వస్తూ ఉంటాయి. అందులో భాగంగా కొన్ని రూల్స్ అయితే మార్చేస్తున్నారు. సో ఆ వివరాలు తెలుసుకోవడం ప్రతి ఒక్కరికి ఇంపార్టెంట్. సో వీడియో స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. ఎన్ని రూల్స్ మారుతున్నాయి, ఉద్యోగ పెన్షనర్లు కూడా ఏ విధంగా ఉపయోగపడతాయి అనేది అయితే చూద్దాం. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. అలాగే చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఏప్రిల్ ఒకటి నుండి మారిపోతున్న ఎనిమిది కొత్త రూల్స్ ఒకసారి అయితే చూద్దాం. ఏప్రిల్ ఒకటి నుంచి ఏమేమి మారుతున్నాయి? ఉద్యోగులతో పాటు బీమా పాలసీదారులు, ఫాస్టాగ్ యూజర్లకు కూడా అలర్ట్గా కొన్ని రూల్స్ అయితే మారుతున్నాయి. వారితో పాటు పెన్షనర్స్ సంబంధించి కూడా ఒక అప్డేట్ అయితే వచ్చింది. సో దానికి సంబంధించిన రూల్స్ అయితే తెలుసుకుందాం. ఈ నియమాల గురించి తప్పనిసరిగా తెలుసుకోవాలి, లేకుంటే నష్టపోతారని నిపుణులు చెప్తున్నారు. అందుకే కొత్త ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించి ఏ నిబంధనలు ఉన్నాయంటే కనుక ఆదాయ పన్ను, చాలామంది ఇన్కమ్ ట్యాక్స్ అయితే పే చేస్తారు. రెండు వేల ఇరవై నాలుగు అంటే ఫస్ట్ తేదీ ఆదాయ పన్ను సంబంధించి చూస్తే రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఒకటో తేదీ నుంచి ఇన్కమ్ ట్యాక్స్ కొత్త పన్ను విధానం అయితే ఇక డిఫాల్ట్గా అమలు కానుంది. దీని ప్రకారం మీరు ఇక కొత్త పన్ను విధానంలోనే ట్యాక్స్ చెల్లించాలి. ఒకవేళ పాత పన్ను విధానంలో మీరు ట్యాక్స్ చెల్లించాలంటే మీ కంపెనీకి అయితే సమాచారం ఇవ్వాల్సి ఉంటుంది ముందుగానే. కొత్త పన్ను స్లాబులు చూస్తే మూడు లక్షల వరకు జీరో శాతం అయితే స్లాబ్ ఉంది. ఇక మూడు నుంచి ఆరు లక్షల ఇన్కమ్ ఉన్నట్లయితే ఐదు శాతం చెల్లించాల్సి ఉంటుంది. ఆరు నుంచి తొమ్మిది లక్షల వరకు ఉన్నవారు పది శాతం ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించాలి. ఇక అలాగే తొమ్మిది నుంచి పన్నెండు లక్షలు ఉన్న వాళ్ళు పదిహేను శాతం, పన్నెండు లక్షల నుంచి పదిహేను లక్షలు ఉన్న వాళ్ళు ఇరవై శాతం. ఒకవేళ పదిహేను లక్షల కంటే ఎక్కువ ఆదాయం ఉన్నట్లయితే ముప్పై శాతం ఇన్కమ్ ట్యాక్స్ అయితే మీరు చెల్లించాల్సి ఉంటుంది. ఇక అలాగే మరో ముఖ్యమైనది, ఈ రోజుల్లో చాలా వరకు కూడా బీమా పాలసీలు అయితే చేయిస్తుంటారు చాలామంది. దానికి కూడా కొన్ని రూల్స్ అని మార్చారు. బీమా ప్లాన్ సరెండర్ చేసినట్టయితే ఒక కస్టమర్ తన బీమా పాలసీని కనుక సరెండర్ చేస్తే, అంటే దాన్ని తిరిగి కంపెనీకి ఇచ్చేస్తే కనుక ఐఆర్డిఐ దాని విలువను నిర్ణయించే నియమాలను అయితే మార్చింది. ఏప్రిల్ ఒకటి నుంచి వర్తిస్తాయి. ఉదాహరణకు మీరు ఏదైనా పాలసీని కొనుగోలు చేశారు, కొన్నాళ్ళు ప్రీమియం అంటే వాయిదాలు కూడా చెల్లించారు. కానీ కొన్ని కారణాల వల్ల మీరు పాలసీని కొనసాగించాలనుకోపోయినా లేదా మెచ్యూరిటీకి ముందే మీరు క్లోజ్ చేయాలనుకున్నా పాలసీని తిరిగి కంపెనీకి సరెండర్ చేస్తారు. ఆ సమయంలో కొత్త నిబంధనల ప్రకారం ఎవరికి ఎంత రిఫండ్ వస్తుందనేది అయితే ఇప్పుడు రూల్స్ మార్చారు. నాన్ సింగిల్ ప్రీమియం అంటే మీరు మంత్లీ కానీ త్రీ మంత్స్కి కానీ ఇలా వాయిదాల రూపంలో పాలసీలు కడుతూ ఉంటారు. అలాంటి వారు మీరు పాలసీని రెండో సంవత్సరంలో మూసివేస్తే తిరిగి రిటర్న్ చేస్తే మీరు చెల్లించిన ప్రీమియంలో థర్టీ పర్సెంట్ తిరిగి పొందుతారు. ఇక మూడో సంవత్సరంలో పాలసీని సరెండర్ చేసినట్లయితే మీరు చెల్లించిన ప్రీమియంలో ముప్పై ఐదు శాతం తిరిగి లభిస్తుంది. మీరు పాలసీ తీసుకున్న నాలుగు నుంచి ఏడు సంవత్సరాల మధ్యలో సరెండర్ చేసినట్లయితే మీరు చెల్లించిన ప్రీమియంలో యాభై శాతం రిఫండ్ పొందుతారు. ఒకవేళ పాలసీ చివరిలో ఉంది, ఇంకా రెండేళ్ళు ఉంది, ఆ టైంలో కనుక మీరు తిరిగి సరెండర్ చేసినట్లయితే పాలసీ ప్రీమియంలో తొంభై శాతం తిరిగి మీకు రిఫండ్ అయితే రానుంది. అలాగే సింగిల్ ప్రీమియం పాలసీలు ఒకేసారి బీమా చెల్లించేస్తుంటారు. కొన్ని లక్షల్లో ఉంటుంది, లేదంటే వేలలో కానీ ఒకేసారి బీమా చెల్లిస్తుంటారు. అటువంటి వారికి మూడో సంవత్సరంలో పాలసీని సరెండర్ చేస్తే మీరు చెల్లించిన ప్రీమియంలో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ తిరిగిస్తారు.
రెండేళ్లలోపు పాలసీ చివరి రెండేళ్లలోపు పాలసీని సరెండర్ చేసినట్లయితే మీరు చెల్లించిన ప్రీమియంలో తొంభై శాతం తిరిగి పొందుతారు. అలా కాకుండా మొదటి మూడేళ్లలోపే పాలసీ మూసేస్తే తక్కువ డబ్బులు అయితే వస్తాయి. నాలుగో సంవత్సరం తర్వాత పాలసీని మూసివేయాలనుకుని నిర్ణయించుకున్న కస్టమర్లకు కూడా కొత్త నిబంధనల అనుసారం మునుపటి కంటే ఎక్కువ డబ్బునే తిరిగి అయితే పొందుతారని చెప్తున్నారు. ఇక పెన్షనర్స్కి మరొక ముఖ్యమైన update, national pension scheme N P S security rules అయితే మార్చారు. ఇప్పుడు మనం టూ ఫ్యాక్టర్ అథెంటికేషన్ అయితే కంపల్సరీ చేయాల్సి ఉంటుంది. అంటే మీరు ఇంతకు ముందుగా మీ యొక్క అకౌంట్లోకి అయితే డైరెక్ట్గా పాస్వర్డ్ మీ పాస్వర్డ్ అయితే టైప్ చేసి లాగిన్ అవ్వలేరు. ఎందుకంటే మీ ఖాతాని వేరే వాళ్ళు కూడా సులభంగా యాక్సెస్ చేయగలరు కాబట్టి. అంటే మీ పాస్వర్డ్ తెలిసిన ఎవరైనా యాక్సెస్ చేసేయగలరు. సో ఇప్పుడు అలా కాకుండా మీరు ఆధార్ నెంబర్ కూడా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మీ మీ అకౌంట్కి లింక్ అయి ఉన్న ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఆ తర్వాత మీ మొబైల్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని కూడా ఎంటర్ చేసిన తర్వాత మీ ఖాతా వివరాలను అయితే మీరు చూడగలరు, మీ అకౌంట్ ఓపెన్ అవుతుంది. ఇది మంచి విషయం, ఎందుకంటే మీ అకౌంట్ నెంబరు పాస్వర్డ్ తెలిస్తే ఎవరైనా ఓపెన్ చేసేసేవారు ఇంతకుముందు. ఇప్పుడు అట్లా కాకుండా మీ ఆధార్ కార్డు ఎంటర్ చేసిన తర్వాత దానికి లింక్ అయి ఉన్న మొబైల్ మీ దగ్గర ఉంటుంది కాబట్టి ఆ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాతే మీకు అయితే వస్తుంది. ఇక ఇక ముందైతే మీ ఖాతాని ఇంకెవరూ చూడలేరు, కేవలం మీరు మాత్రమే లాగిన్ చేయగలరు. ఇక అలాగే ఉద్యోగులకు సంబంధించి ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్లో ఆర్గనైజేషన్లో మెంబర్గా రిజిస్టర్ అయి ఉండి మరో కంపెనీకి మారితే, ఇది నిజంగా గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. ఎంప్లాయీస్ ఈపీఎఫ్లో కనుక మీరు మెంబర్ అయి ఉండి మరో కంపెనీలోకి మారినట్లయితే మీ పీఎఫ్ బ్యాలెన్స్ ఇప్పుడు ఆటోమేటిక్గా కొత్త సంస్థల ఖాతాకు బదిలీ అయిపోతుంది. అంటే మీరు కొత్త ఉద్యోగంలో జాయిన్ అయితే మళ్ళీ మీ అకౌంట్లన్నీ తీసుకొని మళ్ళీ ఆ అకౌంట్ ఆ కొత్త కంపెనీకి పీఎఫ్కి అందులో అకౌంట్ క్రియేట్ చేసి అందులో ప్రాసెస్ చేసి ట్రాన్స్ఫర్ చేసి ఏముండదు, ఆటోమేటిక్గా కొత్త సంస్థల అకౌంట్కి ట్రాన్స్ఫర్ అయిపోతుంది. ఇదైతే ఒక మంచి విషయమే చెప్పుకోవాలి. ఇక అలాగే ఈ రోజుల్లో చాలా వరకు కార్లు అయితే ఉన్నాయి. సో కార్లు వాడే వారందరికీ ఫాస్టాగ్ నిబంధనలు కూడా ఏప్రిల్ ఒకటి నుంచి మారనున్నాయి. ఫాస్టాగ్ వినియోగించుకోవాలంటే కనుక కేవైసీ ప్రక్రియ కంపల్సరీ కంప్లీట్ చేయాలి. ఒకవేళ కేవైసీ పనిచేయకపోతే మీ ఫాస్టాగ్ అకౌంట్లో డబ్బులు ఉన్నా కూడా అకౌంట్ డియాక్టివేట్ అయిపోతుంది. ఫాస్టాగ్లో కేవైసీ చాలా ఇంపార్టెంట్ అని చెప్తున్నారు. ఆర్థికపరమైన సేవలు పొందేందుకు వినియోగదారులు వారి కేవైసీ వివరాలను అందించాల్సి ఉంటుంది. ఇది ఫాస్టాగ్ కూడా వర్తిస్తుంది. ఒకవేళ కేవైసీ వివరాలు ఏమైనా మార్పులు ఉంటే అప్డేట్ చేసుకునేందుకు మీ అకౌంట్ ఎందులో ఉందో ఆ బ్యాంకుని అయితే సంప్రదించాలి. సమీపంలో ఉన్న బ్యాంకు బ్రాంచ్కి వెళ్ళి దరఖాస్తు చేసుకుంటే ఫాస్టాగ్ ఖాతా ఈ కేవైసీ వివరాలను కూడా బ్యాంక్ అప్డేట్ చేస్తుంది. అందులో ఒకవేళ మీరు కేవైసీ అప్డేట్ చేయకపోతే దానిలో బ్యాలెన్స్ ఉన్నా కూడా మీరు ప్రాసెస్ అవ్వదు కాబట్టి మళ్ళీ మీరు ఆటోమేటిక్గా డబ్బులు కట్టాల్సి ఉంటుంది. సో కేవైసీ కంప్లీట్ చేసుకోండి. ఇక వాలా మనీ వాలెట్, వాలా చాలామంది వాడుతూ ఉన్నారు చాలా చోట్ల. ఇది కూడా ఇన్స్ట్రుమెంట్ పీపీఐకి మారుస్తున్నట్లు చెప్పింది, పేమెంట్ ఇన్స్ట్రుమెంట్. ఇప్పుడు కస్టమర్లు గరిష్టంగా పదివేల వరకు కూడా వాలా మనీ వాలెట్లో బ్యాలెన్స్ అయితే ఉంచుకోవచ్చు. సో ఇవి ఏప్రిల్ నుండి మారుతున్న కొత్త రూల్స్. వీడియో తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్లో ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోవడం మర్చిపోకండి.